మొదటి భాగం షోడశ దళ పద్మం అంటే 16 దళములో చక్రం, దానికి 16 యోగినులు, 16 చంద్రకళలు అని తెలుసుకున్నాం. ఆ 16 దళము లోపల ఉన్నటువంటి ఇది అష్టదళ కమలం. రెండవ కమలం వచ్చేసి అష్టదళ కమలం. అష్టదళ కమలంకి ఈ చక్రానికి శ్రీచక్రంలో ఈ చక్రంకి పేరు సర్వసంక్షోభణ చక్రం అని పేరు. ఈ చక్రంకి అష్టదళ కమలం అని మనం పిలుచుకుంటాం. అష్టదళ కమలం అష్ట దిక్కులందు 8 దిక్కులందు 8 మంది దేవతలు ఈ కమలంలో నివసించి ఉంటారు. అష్ట దిక్కుపాలకులు ఎలా ఉంటారో ఈ 8 దిక్కులందు 8 మంది దేవతలు ఈ శ్రీచక్రానికి కాపాడుతూ ఉండే అమ్మవార్లు. అష్టదళ ఎనిమిది దళమునందు 8 మంది దేవతలు నివసించి ఉంటారు. తూర్పులో అనంగ కుసుమే, దక్షిణంలో అనంగమేఖిలే, పడమరంలో అనంగమేధిని, ఉత్తరంలో అనంగ మదనాతురే, అలా ఆగ్నేయంలో అనంగరేఖే, అనంగ వేగిని, అనంగ కుశే, అనంగమాలిని. ఈ చక్రంలో గుప్త యోగినులు పేరు వచ్చేసి గుప్తతర యోగినులు. మొదటిలో మనం తెలుసుకున్నది 16 యోగినులు, ఇది అష్టగుప్తతర యోగినులు.